హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. మనం సాయి సచ్చరిత్రం నిత్యం పారాయణం చేస్తున్నాం కదండి. ఈరోజు నలభై ఆరో అధ్యాయంలో ఉన్నానండి. ఇప్పటి వరకు నలభై ఐదు అధ్యాయాలు చదివానండి. నా నా ఛానల్ ప్లేలిస్ట్లో నలభై ఐదు అధ్యాయాలు ఉన్నాయండి. ఇప్పటి వరకు వినని వాళ్ళు ఉంటే తప్పకుండా వినండి. మీ అందరికీ మంచి జరుగుతుందండి. విని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. తప్పకుండా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అందరు మీ మీ అందరి సపోర్ట్ నాకు తప్పకుండా ఉండాలండి. తప్పకుండా చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా తప్పకుండా చూడండి. చూడలేకపోతున్నారండి, దానికి కారణం ఏంటో నాకు తెలియడం లేదు. ఎటువంటి కారణాలున్నా ఏమున్నా సరే తప్పకుండా బాబా బాబా లీలలు, బాబా గురించి తప్పకుండా వినండి. బాబా మీ అందుండి మీ అందరికీ మంచి చే మంచి చేస్తాడండి. నమ్మండి, నమ్మకం ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఓం శ్రీ సాయి నాదాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము నలభై ఆరో అధ్యాయము. నలభై ఆరో అధ్యాయంలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే బాబా గయా వెళ్ళుట, రెండు మేకల కథ. దీని గురించి మనం నలభై ఆరో అధ్యాయంలో తెలుసుకోబోతున్నామండి. ఈ అధ్యాయంలో శ్యామ కాశీ, గయా, ప్రయాగ యాత్రలకు పోవుట, వెళ్ళుట, బాబా ఫోటో రూపంన అతని కంటే ముందే వెళ్ళుట చెప్పెదము. బాబా రెండు మేకల పూర్వజన్మ వృత్తాంతమును జ్ఞప్తికి తెచ్చుట కూడా చెప్పుకొందుము. తొలిపలుకు: ఓ సాయి, నీ పాదములు పవిత్రములైనవి. నిన్ను జ్ఞప్తి అందుంచుకొనుట మిగుల పావనము. కర్మబంధముల నుండి తప్పించు నీ దర్శనం కూడా మిక్కిలి పావనమైనది. ప్రస్తుతం నీ రూపు మగోచరమైనప్పటికీ భక్తులు నీ అందే నమ్మకముంచినచో వారు నీవు సమాధి చెందక ముందు చేసిన లీలలను అనుభవించెదరు. నీవు కంటి కగపడని చిత్రమైన దారముతో నీ భక్తులను దగ్గర నుండి గాని ఎంతో దూరం నుండి గాని ఈడ్చెదవు. వారిని దయగల తల్లి వలె కౌగలించుకొనెదవు. నీవెక్కడున్నావో నీ భక్తులకు తెలియదు. కానీ నీవు చతురతో తీగలను లాగు లాగుటచే వారి వెనుకనే నిలబడి తోడ్పడుచున్నావని తుట్టతుదకు గ్రహించెదరు. బుద్ధిమంతులు, జ్ఞానులు, పండితులు అహంకారముచే సంసారమనే గోతిలో పడెదరు. కానీ నీవు నీ శక్తి వలన నిరాడంబర భక్తులు రక్షించెదవు. ఆ ఆంతరిక ఆంతరికమగును ఆ అదృశ్యమగును ఆట ఆటంతయు నాడెదవు. కానీ దానితో నీకెట్టి సంబంధం లేనట్లు కనిపించదవు. నీవే పనులన్నీ నెరవేర్చునప్పటికీ ఏమీ చేయ చేయని వాని వలె నటించదవు. నీ జీవితము నెవరు తెలియజాలరు. కాబట్టి మేము పాపముల నుండి విముక్తి పొందుట ఎట్లనా శరీరమును, వాక్కును, మనస్సును నీ పాదములకు సమర్పించి నీ నామంనే జపించవలెను. నీ భక్తుల కోరికలను నీవు నెరవేర్చెదవు. ఎవరికైతే కోరికలుండవో అట్టి వారికి నీవు బ్రహ్మానందం నిచ్చెదవు. నీ మధురమగు నామం జపించుటయే భక్తులకు సులభ సాధనము. ఈ సాధన వల్ల మన పాపములు రజ మోగ మోగుణములు రజస్తమోగుణములు నిష్క్రమించును. సాత్విక గుణములు ధార్మి ధార్మికత్వము ప్రాముఖ్యము వహించును. దీనితో నిత్యానిత్యములకు గల భేదములు నిర్వమోహము జ్ఞానము లభించును. మనమట్టి సమయమందు గురు గురువునే ఎనగా నాత్మనే అనుసంధానం చేసేదము. ఇదియే గురువునకు సర్వస్వ శరణాగతి. దీనికి తప్పనిసరి యొక్క గుర్తు మన మనసు నిశ్చలం శాంతమ శాంతమునొగుట. ఈ శరణాగతి గొప్పతనము, భక్తి, జ్ఞానములు విశిష్టమైనవి. ఎందుకన శాంతి, అభిమాన రాహిత్యము, కీర్తి, తదుపరి మోక్షము ఒకటి వెనక నుంకొకటి వెన్నంటే వచ్చును. ఒకవేళ బాబా ఎవరైనా భక్తుని ఆమోదించినచో రాత్రింబవళ్ళు అతని చెంతనే ఉండి ఇంటి వద్దను గాని దూరదేశమున గాని వానిని వెంబడించి ఉండును. భక్తుడు తన ఇష్టం వచ్చిన చోటనకు పొమ్ము. బాబా అచ్చటకు భక్తుని కంటే ముందుగా పోయి ఏదో ఒక ఊహించరాని రూపమున నుండెను. ఈ దిగువ కథ దీనికి ఉదాహరణ. గయాయాత్ర. బాబాతో పరిచయం కలిగిన కొన్నాళ్ల తర్వాత కాకా సాహెబ్ తన పెద్ద కుమారుడు బాబు ఉపనయనం నాగ నాగపూర్లో చేయ నిశ్చయించెను. సుమారు అదే సమయమందు నానాసాహెబ్ చందోర్కర్ తన పెద్ద కుమారుని వివాహం గ్వాలియర్లో చేయ నిశ్చయించెను. కాకాసాహెబ్ నానాసాహెబ్ చందోర్కర్లిద్దరూ షిరిడీకి వచ్చి బాబాను ప్రేమతో ఆ శుభకార్యాలకు ఆహ్వానించిరి. శ్యామాను తన ప్రతినిధిగా తీసుకుని వెళ్ళుడని బాబా నుడివెను. తామే స్వయంగా రావాల్సిందని బలవంతం పెట్టగా బాబా వారికి శ్యామాను తీసుకుని పోవలసిందనియు, కాశీ ప్రయాగ యాత్రలు ముగిసేసరికి ముగిసేసరికి నేను శ్యామా కంటే ముందుగానే గయాలో కలిసెదనని చెప్పెను. ఈ మాటలు గుర్తుంచుకొనవలెను. ఏలనావి బాబా సర్వవ్యాపియను నిరూపించును. బాబా వద్ద సెలవు పుచ్చుకుని శ్యామ నాగపూర్ గ్వాలియర్ పోవ నిశ్చయించుకున్న. అచటి నుంచి కాశీ ప్రయాగ గయా పోవాలనుకున్నాను. అప్పా కోతే అతని వెంట బోవ నిశ్చయించెను. వారిరువురు మొట్టమొదట నాగపూర్లో జరుగు ఉపనయనమునకు పోయిరి. కాకాసాహెబ్ దీక్షిత్ శ్యామకు రెండు వందల రూపాయలు ఖర్చుల నిమిత్తం కానుకనిచ్చెను. అచ్చటి నుండి గ్వాలియర్ పెండ్లికి పోయిరి. అచ్చట నానాసాహెబ్ చందోర్కర్ శ్యామకు వంద రూపాయలను అతని బంధువు జటార్ వంద రూపాయలు ఇచ్చిరి. ఇక అక్కడి నుండి శ్యామ కాశీకి వెళ్ళెను. అచ్చట జటార్ యొక్క అందమైన లక్ష్మీనారాయణ మందిరంలో అతనికి గొప్ప సత్కారం జరిగెను. అచ్చటి నుండి శ్యామ అయోధ్యకు పోయెను. అచ్చట జటారు మేనేజర్ శ్రీరామ మందిరం ఆహ్వానించ మర్యాద చేసెను. వారు అయోధ్యలో ఇరవై ఒక్క రోజులుండిరి. కాశీలో రెండు మాసాలుండిరి. అక్కడి నుంచి గయాకి పోయిరి. రైలు బండిలో గయాలో ప్లేగు గలదని విని కొంచెం చికాకు పడరి. రాత్రి గయా స్టేషన్లో దిగి ధర్మశాలలో బస చేసిరి. ఉదయమే గయా పండా వచ్చి ఇట్లా నేను యాత్రికులందరూ బయలుదేరుచున్నారు, మీరు కూడా త్వరపడుడు, అచ్చట ప్లేగు గలదు అని శ్యామ అని శ్యామ ప్రశ్నించెను. లేదని పండా జవాబునిచ్చెను. మీరే స్వయంగా వచ్చి చూచుకొనడు కొనడనను. అప్పుడు వారు అతని వెంట వెళ్ళి పండా ఇంటిలో దిగిరి. ఈ ఆ ఇల్లు చాలా పెద్దది. పండా ఇచ్చిన బస బసకు శ్యామ చాలా సంతృప్తి చెందెను. అచట గల బాబా యొక్క అందమైన పెద్ద పటము అతనికి అన్నిటికంటే ఎక్కువ ప్రీతిని కలుగజేసెను. అది ఇంటికి ముందు భాగంలో మధ్య నమర్చబడి ఉండెను. దీనిని చూచి శ్యామ మైమర్చిపోయెను. కాశీ ప్రయాగ యాత్రలు ముగియసరికి నేను శ్యామ కంటే ముందుగానే గయాకు పోయేదనని బాబా పలుకులు జ్ఞప్తికి తెచ్చుకొనెను. కండ్ల నీరు గ్రమ్మెను. శరీరము గగుర్చుపడిచెను. గొంతుక ఆర్ ఆర్చుకొని పోయెను. అతడు వెక్కి వెక్కి ఏడ్వసాగెను. ఆ పట్టణంలో ప్లేగు జాడ్యము కలదని భయపడి ఏడ్చుచున్నాడేమోనని పండా అనుకొనెను. పండాను బాబా పటమొక్కడ మొక్కడ నుండి తెచ్చితివని శ్యామ అడిగెను. పండా తన ప్రతినిధులు రెండు మూడు వందల మంది మాన్మాడ్లోను పునాతాంబేలోను గయా గలవా గలరనియు వారు గయాకు పోయే యాత్రికుల మంచి చెడ్డలు చూచెదరనియు వారి వల్ల బాబా కీర్తిని విని బాబా దర్శనం పన్నెండు ఏండ్ల క్రిందట చేస్తాని చేసితిననియు చెప్పెను. షిరిడిలో శ్యామ ఇంటిలో వేలాడు వేలాడుచున్న బాబా పటమును చూచి దాని నిమ్మని కోరితననియు బాబా అనుజ్ఞ పొంది శ్యామ దానిని తనకిచ్చిననియు చెప్పెను. శ్యామ పూర్వం జరిగినదంతా జ్ఞప్తికి తెచ్చుకొనెను. పూర్వం తనకు పటముని ఇచ్చిన శ్యామయే ప్రస్తుతం తన ఇంట్లో అతిథిగా నుండుట గ్రహించి పండా మికిలి ఆనందించెను. వారిరువురు ప్రేమానురాగములు అనుభవించి ఆ యమితానందము పొందిరి. శ్యామకు పండా చక్కని రాజలాంఛనములతో తోడి స్వాగతమిచ్చెను. పండా ధనవంతుడు. అతడు ఒక పల్లకిలో కూర్చుండి శ్యామాని ఏనుగు పైన కూర్చుండబెట్టి ఊరేగించెను. అతిథికి తగిన సౌ సౌఖ్యము లన్నియు నెరవే నేర్పర నేర్పరచెను అన్నియు నేర్పరచెను. ఆ ఈ కథ వల్ల తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే బాబా మాటలు అక్షరాల సత్యములనియు బాబాకు తన భక్తుల యందు ప్రేమ అమితమనియు తెలియచున్నది. ఇదియే కాక వారికి జంతువుల యందు కూడా సమాన ప్రేమయుండెను. వారి వారు వానిలో నొకరుగా భావించెదరని ఈ దిగువ కథ దీనిని వెల్లడించెను. రెండు మేకల కథ. ఒకనాడు ఉదయము బాబా లెండి తోట నుండి తిరిగి వచ్చుచుండెను. మార్గమున మేకల మందను చూచెను. అందులో రెండు మేకల మీద బాబా దృష్టి పడెను. బాబా వానిని సమీపించి ప్రేమతో తాకి లాలించి వానిని ముప్పై రెండు రూపాయలు కోరెను. బాబా వైఖరిని చూచి భక్తులు ఆశ్చర్యపడిరి. బాబా మిగుల మోసపోయే మోసపోయేనని వారనుకునిరి. ఎందుచేతనగా నొక్కొక్క మేకను రెండు గాని మూడు గాని నాలుగు కాని రూపాయలు కొనవచ్చును. రెండు మేకలకు ఎనిమిది రూపాయలు హెచ్చు కాదనరి. బాబాను నిందించిరి. బాబా నెమ్మదిగా నూరుకొనెను. శ్యామ తాత్యా కోతే బాబాను సమానం సమాధానం వేడగా బాబా నాకు ఇల్లు గాని కుటుంబం గాని లేకుండుట చేత నేను ధనము నిల్ నిలువ చేయరాదు అనిరి. మరియు బాబా తమ ఖర్చుతోనే నాలుగు సేర్ల శనగపప్పును కొని మేకలకు పెట్టమని చెప్పిరి. పిదప ఆ మేకలను వారి యజమానికి తిరిగి ఇచ్చి ఇచ్చివేసి వాని వృ పూర్వ వృత్తాంతము ఈ రీతిగా చెప్పిరి. ఓ శ్యామ, తాత్యా, మీరీ బేరంలో నేను మోసపోయితినని అనుకున్నారు. అట్లు కాదు, వాని కథ వినుడు. గత జన్మలో వారు మానవులు. వారి అదృష్టం కొలది నా జతగాండ్రుగా నుండెడివారు. వారొకే వారొకే తల్లి బిడ్డలు. మొదట వారికి నొకరిపై నొకరికి ప్రేమయుండెను. రాను రాను శత్రువులైరి. పెద్దవాడు పెద్దవాడు సోమరిగాను, చిన్నవాడు చురుకైనవాడు. అతడు చాలా ధనం సంపాదించెను. పెద్దవాడు అసూయ చెంది చిన్నవాడిని చంపి వాని ద్రవ్యమును అపహరించెను. తమ సోదరత్వమును మరచి వారిద్దరూ కలహించిరి. అన్న తమ్ముని చంపుటకు పెక్కు ప పన్నుగడలను పన్నెను. కాని నిష్ప్రయోజనం యోజనమయ్యెను. ఆ ఇద్దరూ బద్ద వైరులయ్యిరి. అన్న ఒకనాడు తన సోదరుని బడితతో కొట్టెను. చిన్నవాడు అన్నను గొడ్డలతో నరికెను. ఇద్దరిదే ఇద్దరు అదే స్థలంలో చచ్చిపడిరి. వారి కర్మఫలముచే మేకలుగా పుట్టిరి. నా పక్క నుండి పోవుచుండగా వారిని ఆనవాళ్లు పట్టి తిని వారి పూర్వ వృత్తాంతము జ్ఞప్తికి తెచ్చుకుంటిని. వారి యందు కనికరించి వారికి తిండి పెట్టి కొంత విశ్రాంతి కలగజేసి యోదార్చవలనని అనుకుంటిని. అందుచే నింత ద్రవ్యమును వ్యయపరిచితిని. అందులకు మీరు నన్ను దూషించుచున్నారా? నా బేరము మీరిష్టపడకుండుటచే నేను వాని యజమాని వద్దకు తిరిగి పంపివేసి తిని. మేకలపైని మేకలపైని కూడా బాబా ప్రేమ ఎట్టిదో చూచుడు. శ్రీ సాయినాథాయ నమః. నలభై ఆరవ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.